వేసవి కాలం వచ్చింది అంటే ఏసీ వినియోగాలు బాగా పెరుగుతాయి. అది కూడా ఇప్పుడు ఏసీ లేని ఇల్లు అంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న రేక్ షెడ్లో కూడా ఏసీలు ఉంటున్నాయి చాలా చోట్ల. ఎందుకంటే ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది ఏసీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇలాగ వాషింగ్ మిషన్ కానీ. అయితే వేసవిలో ఎక్కువగా ఏసీ వినియోగించడం వల్ల విద్యుత్ కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. అయితే ట్వంటీ ఫోర్ డిగ్రీస్లో పెట్టుకోవడం వల్ల విద్యుత్తుని ఆదా చేయొచ్చు అని చెబుతుంది బిఈఈ. అంటే ఇందులో ప్రధానంగా గృహ వాణిజ్య సంస్థలు ఏసీల్ని ఇరవై నాలుగు డిగ్రీల వద్ద వినియోగించడం వల్ల విద్యుత్ వినియోగంలో ఆరు శాతం ఆదా అవుతుందట. Bureau of energy efficiency B E E విషయం చెప్పింది. దీనివల్ల ఏడాదికి సుమారు ఇరవై బిలియన్ యూనిట్ల విద్యుత్ ఆదా అవుతుంది. ఫలితంగా పదివేల కోట్ల రూపాయలు మిగిలించినట్లు అవుతారు అంటూ బీఈఈ వెల్లడించింది. సాధారణంగా చాలామంది ట్వంటీ డిగ్రీస్ దగ్గర ఏసీలు వినియోగిస్తుంటారు, కొంతమంది పద్దెనిమిదిలో కూడా పెట్టేస్తుంటారు. అలా ఉంటే ఏసీ ఎక్కువ వచ్చేస్తుంది, రూమ్ అంతా కూల్ అయిపోద్ది అనుకుంటా ఉంటారు. హోటళ్ళు, విమానాశ్రయాలు, షాపింగ్ మాల్స్, కార్యాలయాలు, ప్రభుత్వ భవనాలు, వాణిజ్య ప్రదేశాల్లో ఏసీలు వినియోగించినప్పుడు ఇరవై నాలుగు డిగ్రీలు పెడితే కర్బన ఉద్గారాల విడుదల తగ్గుతుంది, ఏసీల జీవితకాలం కూడా పెరుగుతుంది. దీనిపై విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉంది అంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలను కూడా బీఈఈ ఆదేశించిందట. ఏది ఏమైనా మరి ఇది కూడా వాస్తవమే, కరెంట్ బిల్ తగ్గాలి అనుకుంటే ట్వంటీ ఫోర్లో పెట్టుకోవాలి తప్పదు. దానివల్ల ఏసీలు కూడా మన్నికి ఎక్కువ ఉంటుంది. కొంతమంది మరీ ఇరవై రెండులోను పద్దెనిమిదిలోను ఇరవైలోను కూడా పెట్టేస్తూ ఉంటారు. దానివల్ల ఏసీల లైఫ్ టైం కూడా త్వరగా తగ్గిపోద్ది. అలాగే కరెంటు బిల్లు కూడా భారీగా వచ్చే ప్రమాదం ఉంది.